హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో mamidikaya thokkudu pachadi చూపిస్తున్నానండి. ఇది వన్ ఇయర్ నిల్వ ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. జనరల్గా మనము మామిడికాయ ఆవకాయ పచ్చడి పట్టేటప్పుడు కొన్ని ముక్కలకి టెంక రాదు కదండి, అలాగే కొన్ని మామిడికాయలకి టెంక ఇంకా సరిగా ఏర్పడి ఉండదు. సో అలాంటి ముక్కల్ని మనము పచ్చడిలో యాడ్ చేయం కదా, సో వాటిని పక్కన పెట్టేస్తాము. ఆ ముక్కలతో నేను ఈరోజు తొక్కుడు పచ్చడి చూపిస్తున్నాను. కావాలనుకుంటే కొన్ని కాయల్ని ఈ రకంగా తొక్కుడు పచ్చడి చేసుకోవచ్చు. నేను చెప్పినట్టుగా చేస్తే వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుందండి. నేను ఈరోజు ఎక్కువ ఆవకాయ పచ్చడి పట్టాను, అంటే పదకొండు పన్నెండు కేజీల దాకా పట్టాను అనమాట. సో నాకు టెంకరాని ముక్కలు చాలానే వచ్చాయి, అంటే దగ్గర దగ్గరగా సుమారు ఒక కేజీ దాకా వచ్చాయి. సో ఆ ముక్కలతో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవ్వండి, ఈ ముక్కలు చూస్తున్నారు కదా, టెంక రాలేదు. దీనికైతే టెంక లేతగా ఉందన్నమాట. ఈ జలాల కాయలండి, జలాల కాయలు ఇంకా టెంక ఇంకా ముదరలేదు వీటికి. సో ఆ ముక్కలన్నింటినీ కూడా నేను ఆవకాయ పచ్చడిలో వేయకుండా విడిగా తీసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కలిపి నాకు దగ్గర దగ్గరగా ఒక కేజీ ఉన్నాయండి. సో వీటిని నేను తొక్కుడు పచ్చడి చేసి చూపిస్తున్నాను. ముందుగా ఈ ముక్కల్ని ఎండలో ఒక గంట పాటు ఎండనివ్వాలి. ఆ తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి ఈ విధంగా రోట్లో కొన్ని కొన్ని ముక్కలు చొప్పున వేసుకొని దంచుకోవాలి. చక్కా బద్దాగా దంచుకోవాలండి, కచ్చా పచ్చాగా దంచుకోవాలి కానీ మరీ పేస్ట్ లాగా దంచుకోకూడదు. రోల్ లేని వాళ్ళు లేదా రోల్ అలవాటు లేని వాళ్ళు మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే రోట్లో ఒక టీ గ్లాసుడు ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి గర్భాలు వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. నేను ఇక్కడ కేజీ ముక్కలకు చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ఈ కొలతలు ఫాలో అవుతూ పెట్టుకోండి, వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. సో ఈ ఈ కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా మామిడి తొక్కుతో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తానికి మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాము. ముందుగా కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనం వెల్లుల్లిపాయలు కొలుచుకున్న చిన్న టీ గ్లాస్తోనే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ తగ్గితే చివర్లో అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అదే టీ గ్లాస్తో గ్లాసుడు కారం, పచ్చి ఆవాలను పొడి చేసుకున్న ఆవపిండి అర గ్లాసు, వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి అర గ్లాసు. నేను ఇక్కడ చెప్పిన కొలతలన్నీ కేజీ ముక్కలకండి. సాల్ట్ తప్ప మిగిలినవన్నీ ఇవే కొలతలు సరిపోతాయి. సాల్ట్ మాత్రం మామిడికాయల్లో ఉండే పులుపుని బట్టి మూడో రోజున అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకదానికొకటి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ మొత్తాన్ని తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మూత పెట్టి ఒక టూ డేస్ అలా వదిలేసేయాలి. సో త్రీ డేస్ అయిపోయిందండి. పచ్చడిని చూస్తున్నాను.
ఇప్పుడు ఈ పచ్చడిని బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూడాలి. సాల్ట్ తగ్గిందనిపిస్తే మరి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు అనేది కరెక్ట్గా ఇంతే కొలత అని చెప్పలేమండి, ఎందుకంటే మామిడికాయల్లో ఉండే పులుపుని బట్టి ఉప్పు అనేది ఉంటుందన్నమాట. సో తగ్గిందనిపిస్తే మరి కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక్కొక్కసారి కారం కూడా ఘాటు ఉండదు, అలాంటి వాళ్ళు కూడా కారం ఘాటు సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని తాలింపు వేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి, మాగిన కొద్దీ రుచి అండి. తాలింపుకి నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్లో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని తాలింపు చేసుకున్నాను. తాలింపు చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చట్లో కలపాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఈ పచ్చడిని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు ఏ మాత్రం చెక్కు చెదరదండి. సో నేను ఇప్పుడు ఈ పచ్చడిని వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదండి, ముద్దపప్పులో కూడా మంచి కాంబినేషన్ అనమాట. పెరుగన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు సైడ్స్ అన్నీ ఏదైనా పొడి వస్త్రంతో కానీ టిష్యూ పేపర్తో కానీ శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఓ అరగంట పాటు ఓ పక్కన పెట్టేస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పటికే ఆయిల్ చాలా వరకు పైకి వచ్చింది, చూస్తున్నారు కదా. సో నిజానికి ఈ పచ్చడి చాలా పాతకాలం నాటి పచ్చడేనండి, అమ్మమ్మల కాలం నాటి పచ్చడి అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో డెఫినెట్గా ఈసారి కొన్ని కాయలతోనైనా సరే తొక్కుడు పచ్చడి ట్రై చేయండి. సో నేను మూత పెట్టి ఓ పక్కన పెట్టేసుకుంటున్నాను. అరగంట అయిందండి, ఒకసారి చూద్దాము. చూస్తున్నారు కదా ఆయిల్ అంతా ఏ విధంగా పైకి వచ్చిందో. సో ఈ మాత్రం ఆయిల్ ఉంటే చాలండి పైన. ఓకే అండి, ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఓకే అండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి, నమస్తే.